హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదిహేడవ వచనము. ఆయనకు నేను మొర్రపెడితిని, అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తన ఉండెను. అది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో బాధపడుతున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు చెబుతున్నాడు, నీవు నాకు మొర్రపెట్టు నా కుమారుడా, నీవు నాకు మొర్రపెట్టు నా కుమార్తె. ఎప్పుడైతే నీవు నాకు మొర్ర పెడతావో నా సేవకుని నోట ఎలా శ్రేష్టమైన కీర్తన ఉందో అలాగే నీ జీవితంలో కూడా శ్రేష్టమైన సంతోషం, ఆనందం, ఆశీర్వాదం నీ జీవితంలోకి వచ్చింది. నీవు ఎప్పుడైతే నాకు మొర్ర పెడతావో అప్పుడు శ్రేష్టమైన కీర్తన, నన్ను స్తుతించే పాట నీలో ఉండిద్ది. దేవా స్తోత్రాలు తండ్రి అని నీ నోట శ్రేష్టమైన స్తుతి గానాల పాట ఉండిద్ది. ఎప్పుడైతే నీవు మొర్ర పెడతావో అప్పుడు నేను నీ శ్రమలన్నిటిని తుడిచివేస్తాను గనుక నీవు సంతోషించి ఆనందించి దేవా స్తోత్రాలయ్యా అని శ్రేష్టమైన కీర్తనతో నన్ను స్తుతిస్తావు. అలా ఉండా ఉండిద్ది. నీవు గనుక నాకు మొర్ర పెట్టినట్టు ఎడలా నేను నీ శ్రమలన్నిటినీ తుడిచివేస్తాను అని దేవుడు శ్రమ సెలవిస్తున్నాడు. మరి ఎవరు భయపడుతున్నారో నాకు తెలియదు, కానీ దేవుడు మీ శ్రమలన్నిటినీ తుడిచివేస్తాడంట. నీ నోట శ్రేష్టమైన కీర్తన ఉంచుతాడంట. ఒక దేవుని నమ్మిన ఎడల దేవుడి కార్యం చేస్తారు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, ఈ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలయ్యా. నాయన యేసయ్య, ఈ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నేను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని ఆత్మ పొందుకొని అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ యేసయ్య. నాయన, ఈ నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నేను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకు రక్షణ రక్షణ పొందుకొని ఆత్మ పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ. అందరూ నేను నమ్ముకునే కృపనిమ్మని వేడుకుంటూ యేసు నామములో అడుగుచున్నాను మా ప్రియ పరలోకమందున మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు ఈ వాగ్దానము మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ మనకి సకల పరిశుద్ధులు సదాకాలం తోడై నడిపిస్తుంది. ఆమేన్. Praise Lord.